ఇప్పుడు బ్రాహ్మీ ముహూర్తానికి ఉన్న importance ఏంటండి?
Brahmi Muhurtham అంటే ఆ ముహూర్తము ఉషోదయ కాలానికంటే ముందు వచ్చే ముహూర్తం అది. ఆ ముహూర్తములో ప్రతివాడి మనస్సు ప్రశాంతంగా ఉంటుంది ఒకటి. అది మామూలుగా రాత్రి రెండవ యామము, మూడవ యామము నిద్ర, నాలుగవ యామాన లేవాలి ప్రతివాడు కూడా. సూర్యోదయానికంటే మన శాస్త్రాలు సూర్యుడు ఉదయించిన తర్వాత లేవటం కాదు.
ఓకే.
అప్పుడు లక్ష్మణుడు కూడా చెప్తాడు, సూర్యోదయం తరువాత నిద్రపోయేవాడు, సూర్య అస్తమయమప్పుడు నిద్రపోయేవాడు పోయే పాపంతో నేను పోతానంటాడు ఒకసారి. కాబట్టి బ్రాహ్మీ ముహూర్తంలోనే లేవటం మనకు విహితం. అప్పుడు లేచి స్నాన సంధ్యాదులు ఇవన్నీ ముగించుకోవాలి.
ఓకే.
అందువల్ల అది ప్రత్యేకమైన కాలము. ఆ కాలం అనుష్ఠానాలకు మంచిది. ముఖ్యంగా యోగ సాధనలు చేసేవాళ్లకు 2 గంటల నుంచి 4 గంటల లోపు సమయం యోగ సాధనకు, ఆ తరువాత జపతపాదులకు మంచిది.
మరి ఇప్పుడు ఉదయం 10 గంటలు 11 గంటలకా లేచేవాళ్ళు లేరు. అంటే వాళ్ళ జీవితాలు మరి ఏంటి పరిస్థితి? వాళ్ళు ఎప్పుడు మారుతారు?
మరి తప్పే, మరి శాస్త్రవిహితంగా తప్పే అట్లా లేవటం. వాళ్ళు మార్చుకోవాలి, మార్చుకోవటం మంచిది. ఇంకా విధి లేని వాళ్ళు రాత్రంతా పనిచేసిన వాడు ఉంటాడు, వాడికి తప్పదు. వాళ్లకు మరి ఏం చేస్తారు, ఇంకా అది వాళ్ళ ఇష్టం, అది మనం ఏం చేయలేము. అది శాస్త్ర ప్రకారం అయితే సూర్యోదయానికంటే ముందే లేవాలి.
లేవాలి అందరూ ఎవరైనా సరే.
అందరూ ఎవరైనా సరే సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి.
ఓకే.
సూర్యుడు ఉదయించిన తర్వాత నిద్ర లేవటం ధర్మం కాదు.
ఇంకొకటి ఏంటంటే ఆ టైంలో చదువుకుంటే కూడా చక్కగా గుర్తుంటుంది అంటారు.
గుర్తుంటుందంటే మనిషి రాత్రి నిద్రపోయి లేస్తాడు కదండి. నిద్రపోయి లేచినప్పుడు మనస్సుకు ఒక ప్రశాంతత ఏర్పడుతుంది. ఎందువల్ల ఏర్పడుతుంది అంటే ఇంద్రియములన్నీ మనస్సులో లీనమై ఉంటాయి ఆ రాత్రిపూట. వాటి వృత్తులన్నిటినీ పక్కన పెడతాయి అవి కాసేపు. అర్థమవుతుందండి?
అవును.
ఇంద్రియ వృత్తులన్నీ మనస్సులో లీనమై ఉంటాయి. ఆ మళ్ళా లేచేటప్పటికీ కూడా కొంతసేపు ఆ ఇంద్రియములు ఆ స్థితిలోనే ఉండిపోతాయి. ఇంకా వేరే కోరికలు ఇతరమైన వాటికి ఉండదు. అందువల్ల ఆ సమయం మంచిది.
ఓకే.